మే నెల వేసవకాలం, బయటకు వెళ్ళాలంటే భయం. సర్వసాధారణంగా అందరూ సఫర్ అయ్యేది గ్యాస్ ప్రాబ్లం. గ్యాస్ ప్రాబ్లంకి ఎటువంటి వాళ్ళైనా రైట్ ఫ్రమ్ చిన్న చిన్న షాప్స్ కానించి వెజిటబుల్స్ అమ్మేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. అలాంటి గ్యాస్ ప్రాబ్లంకి ఒక యూట్యూబ్లో చూసి ఒక అభిమాని నన్ను ఒక 10 గంటలు బైక్ మండుటెండలో మే నెల 46 డిగ్రీలు, I think ఇతను వచ్చింది ఇంకా ఎక్కువ ఉండి ఉండదు, రాయలసీమ దాటొచ్చి ఉంటాడు, సో ఇంకా ఎక్కువ ఉండొచ్చు.
అవును.
సో 10 గంటలు బైక్ డ్రైవ్ చేసుకుని నన్ను చూడాలని చెప్పి వాళ్ళు ఈవినింగ్ చేరుకున్నాడు. సో పుట్టపర్తి కద్రియా
Kadiri sir. Narasimhaswamy, Narasimhaswamy temple Kadiri sir.
Kadiri ఎంత దూరం అండి ఇక్కడి నుంచి ఇక్కడికి?
600 అట్లా ఉంటుంది.
600 కిలోమీటర్లు.
అవును సార్.
ఎన్ని గంటలు బయలుదేరారు పొద్దున?
9.
తెల్లవారు
మార్నింగ్ 9కి.
మార్నింగ్ 9 బయలుదేరి ఇక్కడికి ఈవినింగ్ వచ్చావు.
అవును సార్.
ఓకే, సో బైక్లో వచ్చావు.
అవును సార్.
నీకు ఎండ అనిపించలేదా?
ఇదే మీకు చూడాలా, మీ దగ్గర చేయించుకోవాలనేసి వచ్చేసాను.
అంత అభిమానం ఎందుకు నేను నా మీద
అంటే ఆడే నేను 2 సంవత్సరాల నుండి చేపించుకుంటున్నాను సార్.
చూపించుకున్నావా?
అవును సార్.
తగ్గట్లేదని ఇక్కడికి వచ్చావు.
అవును సార్.
నీకు ఎండ కంటే నన్ను చూడాలన్న ఇది ఎక్కువైపోయింది, అంతేనా?
అవును సార్. అవును.
సరే, ఇప్పుడు నువ్వు ఎండోస్కోపీ అవన్నీ చేయించుకున్నావు, ఎలా అనిపించింది ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత? సోఫార్ ఇప్పుడు కదా వచ్చావు.
ఇప్పటికైతే అవును. ఇప్పటికైతే పర్వాలేదు సార్.
అదే. సో నేను అన్నిటికంటే చెప్పదలసింది ఏంటంటే, అతనికి మే నెల 50 డిగ్రీలు ఎండకంటే ఒక బైక్ డ్రైవ్ చేసుకుని 10 గంటలు తను చూడాలనుకున్న డాక్టర్ని చూడటానికి వచ్చేసావా? It was very touching for me. Thank you very much.